దేవుని మాట హెబ్రీ గ్రంథము ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును. దేవుడు ఏమని చెప్తున్నాడు? నిశ్చయముగా అంటే అది ఇంకా అందులో ఏ సందేహం లేదు, ఇంకా అది నెరవేర్చబడుతుంది నీ జీవితంలో. మనందరి జీవితంలో దేవుడు ఆశీర్వదించే దేవుడుగా ఉన్నాడు. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును అంటున్నాడు. ఆశీర్వదించే దేవుణ్ణి మనం స్తుతించుకుంటూ ఆరాధించుకుంటూ ఆయన నిత్యము పూ పూజించుకుంటే ఆయన యొక్క ఆశీర్వాదాలు మనపై కుమ్మరిస్తాడు. ఆయన చెప్తున్నాడు నిశ్చయముగా అని. నిశ్చయముగా ఆయన ఆశీర్వదించే దేవుడు కాబట్టి ఆ కృపగల దేవుని మనం నిత్యము ఆరాధించుకుందాం. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. తండ్రి నాయన, నువ్వు నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదిస్తానన్నావు ప్రభా. తండ్రి, ఆత్మీయంగా శారీరకంగా కూడా ప్రభా మమ్మల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉన్నావు ప్రభా. ముఖ్యంగా తండ్రి నాయన, నీ ఆశీ నీ యొక్క ఆత్మీయ ఆశీర్వాదాలు మాపై కుమ్మరించండి ప్రభా. తండ్రి, ఆత్మీయ ఆశీర్వాదాలు పొందుకోగలిగితే ప్రభా, ఈ యొక్క శరీరానికి సంబంధించిన ఆశీర్వాదాలు కూడా మేము పొందుకునే స్థితిలో ఉంటామయ్యా. తండ్రి, ముఖ్యంగా నువ్వు కావాలయ్యా తండ్రి యేసయ్యా, నీ కృప కావాలి తండ్రి. నీ యొక్క తండ్రి బిడ్డలమైన మమ్మల్ని ప్రభా నాయన నీ కృపలో నీ దయలో ఉంచి నీ యొక్క ఆశీర్వాదాలు మాపై కుమ్మరించండి అయ్యా. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి ప్రభు. నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.